కృష్ణ లావణ్య లావణ్యక్క ట్రిప్పు ముగించుకుని రెండు రోజుల్లో తిరిగి వస్తారంట రాగానే ఆస్తిలో వాటాలు కావాలంటున్నారు అని చెప్పి నిహారిక కృష్ణ బాబు వేదవతికి చెప్తూ ఉంటారు అవునమ్మ ఈ విషయంలో అన్నయ్య బాగా అసంతృప్తిగా ఉన్నాడు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు పిల్లలు పుట్టలేదని వాళ్ళు బాధపడుతున్నారు కూడా అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది వాళ్ళు బాధపడుతున్నారా లేకపోతే నువ్వు బాధపడుతున్నావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఎందుకు అబద్ధం చెప్తావరా నిజమే చెప్తున్నాము వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారు కాబట్టి ఆ విషయాన్ని అమ్మ నాన్నల దగ్గర చెప్తున్నాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అయితే ముందు ఫోన్ చెయ్యి అన్నయ్య రాధాకృష్ణ అన్నయ్య లావణ్య వదిన ఏం మాట్లాడతారో వింటాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును శ్రీకర్ చెప్పాడు కదా ఫోన్ చేయి బాబు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఏమయ్యా నీకు అవసరమా ఇది అన్నదమ్ముల ఆస్తులకు సంబంధించిన విషయం నువ్వు పట్టించుకోకు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఏంటి ఆస్తులో వాటాలు వస్తే కృష్ణ నీకు కుట్టలు కట్టలు డబ్బులు ఇస్తా అన్నాడా ఏంటి కృష్ణకు వంత పలుకుతున్నావు అని పెద్దరాజు వసంతను అడుగుతూ ఉంటాడు కృష్ణ నీకేం లోటుందని ఆస్తు వాటాలు అడుగుతున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది తిండికి బట్టకి లోటు లేకపోతే సరిపోతుందా అమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటే శ్రీకర్ జాబ్ చేస్తున్నాడు కదరా నువ్వు కూడా ఏదో ఒక జాబ్ చూసుకో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు చదువు చదువుకున్న చదువుకి ఉద్యోగం ఇచ్చేది ఎవరు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అయితే మంచి బిజినెస్ పెట్టుకో డబ్బులు అరేంజ్ చేస్తాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు చిన్నపిల్లల్లాగా ప్రతిదీ మిమ్మల్ని అడగల మామయ్య అని నిహారిక అంటూ ఉంటుంది మీరు ఇంకా కంటికి చిన్నపిల్లలేనమ్మా పక్షి రేఖలో రాగాని పిల్లల్ని వదిలేసి తిరిగి సాయంత్రం అయ్యేసరికి గుటికి ఎలా వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది కూడా మీరు అంతేనమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అయినా ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి మీరు అడుగుతుంది ఏంటి ఇంట్లో పరిస్థితులు అస్సలు బాలేదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు ఒరే నీ సమస్యలు నీకుంటే నువ్వు నీ పిల్లల దగ్గరికి వెళ్ళిపో అంతే కానీ ఆస్తిలో వాటాలు అడుగుతుంటే నువ్వెందుకు ఎందుకు అడ్డుపడతావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు నీలాంటి అన్నలు ఇంటికి ఒక్కడుంటే చాలు కుటుంబం సర్వనాశనం అయిపోతుందని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నీలాంటి తమ్ముడు కుటుంబానికి ఒక్కడుంటే కుటుంబం ఏంటి లోకమే సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇక చాలు ఆపండ్రా గొడవలు అంటే వస్తారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు నిహారిక మీరు ముక్కు పొడక కావాలన్నారు డిఎన్ఏ టెస్ట్ రాగానే ముక్కు పొడకను ఇచ్చేస్తాను ఆస్తులు వాటాలు కూడా త్వరలోనే చేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది కలిసి ఉన్నామని పోరాడతాం మీరు మాత్రం విడిపోదాం అంటున్నారు పనిచేస్తాను ఎవరు ఆస్తులు వారికి పనిచేస్తాను భర్త ఎటైనా దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటాం అని వేదవతి నిహారిక కృష్ణాలకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇప్పుడు మీకు హాయిగా ఉందా కళ్ళు చల్లబడ్డాయా అని శ్రీకర్ కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు ఏంట్రా నువ్వేదో మంచివాడు అన్నట్టు నీకేదో ఆస్తి వద్దన్నట్టు మాట్లాడుతున్నావు రేపు ఆస్తులు వాటా వస్తే తీసుకోవా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు మీకులాగా ఆస్తి కోసం పోరాడేవాడిని కాదు అనుబంధాలు ఆప్యాయతల కోసం చూసేవాడిని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇప్పుడు అందరూ అలానే మాట్లాడతారు ఆస్తులు వచ్చిన తర్వాత వద్దనే వాళ్ళు ఎవరు అని నిహారిక అంటూ ఉంటే శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మీలాంటి కొడుకులు మీలాంటి కోడలు మీలాంటి కూతుర్లు ఉండబట్టే దేశంలో వృద్ధాశ్రమలు ఎక్కువైపోయేరా బాబు మీ అమ్మ నోటి నుంచి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాం అనే మాట తెప్పించారు మీకు దండంరా బాబు అని చెప్పి పెద్దిరాజు కోపంగా నిహారిక కృష్ణబాబులు అలాగే వసంతకు దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అమ్మ అలానే అంటుంది మీరు మాత్రం రెండు రోజులకు ఒకసారి ఆస్తి పంపకాల గురించి అడుగుతూనే ఉండండి అని వసంత నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది ఎందుకు కూరుకుంటాం ఇల్లు మొక్కలయ్యేదాకా పోరాడుతూనే ఉంటాం అని నిహారిక చెప్తూ ఉంటుంది మరోవైపు అవని అక్షయ బట్టలు మరత పెడుతూ ఉంటారు ఇక అప్పుడే సుజాత ఆవని దగ్గరకు వచ్చి అవని శంషాబాద్ దగ్గర తెలిసిన వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది బావగారు వెళ్తున్నాము నువ్వు కూడా రారాదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది లేదక్క పుట్టినరోజు ఫంక్షన్లకు వచ్చే పరిస్థితిలో లేను మీరు వెళ్ళండి అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది వచ్చిన దగ్గర నుంచి ఒంటరిగా ఇంట్లోనే ఉంటున్నావు కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది రామ్మ వెళ్దాం అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు లేదు బావా మీరు వెళ్ళండి అవసరమైతే అక్షయ్ని తీసుకెళ్ళండి అని అవన్నీ చెప్తూ ఉంటుంది అక్షయ రామ్మ వెళ్దాం అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది అమ్మ ఒంటరిగా ఉంటుంది రాను పెద్దమ్మ అని అక్షయ చెప్తూ ఉంటుంది పర్వాలేదు అక్షయ నువ్వు వెళ్ళు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది రా అక్షయ్ వెళ్దాం అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది అవని భోజనం తినేసి తొందరగా డోర్స్ వేసుకో అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే సరే అక్క అని చెప్పి అవని అంటుంది ఇక మరోవైపు నిహారిక వాళ్ళ బావ వికాస్ జైలు నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటే పోలీసులు వెంట పడుతూ ఉంటారు ఇక అప్పుడే ఎక్స్ మినిస్టర్ కొడుకు వికీ వచ్చి వికాస్ని సేవ్ చేస్తాడు కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడుకుందాం రాబ్రో పోలీసులు నిన్ను వెంటాడతారని చెప్పి విక్కీ చెప్తూ ఉంటే వికాస్ విక్కీ కారెక్తాడు ఎవరు బ్రో నువ్వు ఎందుకు సేవ్ తో నీకు ఏమైనా పనుందా అని వికాస్ అడుగుతూ ఉంటాడు జైలు నుంచి బయటకు రావటానికి హెల్ప్ చేసిన మనుషులు విక్కీ మనుషులేనని విక్కీ వికాస్కి చెప్తూ ఉంటాడు ఏ అవసరం పడిందని జైలు నుంచి బయటకు వచ్చేలా చేశారు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు అవని ఎలా శత్రువో నీకు కూడా అలానే శత్రువు అని తెలిసింది అవనిని చంపడం కోసమే నిన్ను జైలు నుంచి బయటకు వచ్చేలా చేశాను అని వెక్కి చెప్తూ ఉంటాడు అవని ముక్కు పొడక ద్వారా శత్రువు నీకెందుకు శత్రువు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు ఒక ఎవిడెన్స్ని కోర్టు వారికి అందించి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించేలా చేసింది ఆవని అందుకని చెప్పి అవనిని చంపాలని రెండుసార్లు ప్లాన్ చేశాను కానీ కుదరలేదు ఫైనల్గా కూడా వెళ్ళాను అయినా అవని చేతికి దొరకలేదు తప్పించుకుంది అని విక్కి చెప్తూ ఉంటాడు అక్షయ గుళ్ళో బంధించి కోర్టులో అప్పు చెప్పి శిక్ష పడేలా చేసింది ఆమెతో పాటు అక్షయ్ను కూడా చంపేస్తే పగ చల్లారుతుంది అని వికా చెప్తూ ఉంటాడు అవని అక్షయ్ను కలిపి చంపేద్దాం అని విక్కీ చెప్తూ ఉంటాడు అయితే ప్రస్తుతానికి నీకు ఒక సీక్రెట్ ప్లేస్ అరేంజ్ చేస్తాను రా అలాగే అవనిని చంపిన తర్వాత నీకు పెద్ద మొత్తంలో అందిస్తానని చెప్పి విక్కి చెప్తూ ఉంటే సరే అని చెప్పి వికాస్ అంటాడు ఇక మరోవైపు అవని బట్టలు మడత పెడుతూ అక్క ఫోన్ మర్చిపోయింది అని చెప్పి ఫోన్ తీసుకుని బయటికి రాబోతూ ఉంటుంది ఇక సుజాత నరసింహతో వెళ్తున్న అక్షయ సడన్గా ఆగిపోతుంది ఏంటమ్మా అక్షయ ఎందుకు ఏడుస్తున్నావు రాకుండా ఇక్కడే ఆగిపోయేవేంటి అని నరసింహ అడుగుతూ ఉంటాడు అమ్మ వింటే బాధపడుతుంది ఏం లేదులే పెదనాన్న అని అక్షయ చెప్తూ ఉంటుంది అమ్మ లోపల ఉంది వినతలే అమ్మ ఏంటో బాధ చెప్పు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది అప్పుడే ఎవరిని వచ్చి అక్షయ ఏం మాట్లాడుతుంది ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి చాటుగా ఉండి వింటూ ఉంటుంది ఎల్లుండి పుట్టినరోజు పుట్టినరోజు నాన్న దగ్గర ఉండుంటే గనక ఘనంగా జరిగేది అమ్మవారి అంశతో పుట్టానని నానమ్మ జాతకం అని అందరూ కూడా చూడగానే అన్నారు అలాంటి అమ్మను ఎందుకు ఇంట్లో నుంచి నానమ్మ బయటకి ఎంటేసింది ఒక అనాథగా పూజారి నారాయణరావు తాతయ్యకు దొరికాను అనాథగా ఉన్నప్పుడు నారాయణరావు తాతయ్య ఇంట్లో పుట్టినరోజు జరుపుకోవడానికి కుదరలేదు మొదటగా అమ్మను పుట్టినరోజు నాడే కలిశాను అని అక్షయ్ చెప్తూ ఉంటే ఆమె మొదటగా అక్షయ పుట్టినరోజు కలిసినప్పుడు ముందుగా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనాథగా తాతయ్యకు దొరకటం వల్ల అన్నప్రాశ్న బారసాల మొదట పుట్టినరోజు వేడికే ఏది కూడా ఘనంగా జరగలేదు నాన్న గుండెల మీద ఆడుకోలేదు అమ్మ గోరుముద్దలు తినలేదు నాన్న చెయ్యి పట్టుకుని నడవలేదు సంవత్సరం కుటుంబ సభ్యులందరి సమక్షంలో పుట్టినరోజు చే చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు కూడా నాన్నకు దూరంగా వచ్చేసాను ఇప్పుడు ఉన్న పరిస్థితులు గొడవల వల్ల అమ్మ పుట్టినరోజునే మర్చిపోయింది అని అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది ఆ మాట వినగానే సుజాత నరసింహ కూడా కంటతడి పెట్టుకుంటారు చాటుగా ఉండి వింటున్న అవని కూడా ఏడుస్తూ ఉంటుంది అమ్మ బాధపడకు అక్షయ త్వరలోనే అంతా మంచి జరుగుతుంది ఇప్పుడు నువ్వు బాధపడుతుంటే అమ్మ బాధపడుతుంది అని సుజాత అక్షయ్ ధైర్యం చెప్తూ ఉంటే ఇక అప్పుడే అవని అక్క ఏంటి మీరు వెళ్ళలేదు ఇంకా ఇక్కడే ఉన్నారు అని చెప్పి బయటకు వస్తుంది ఏం లేదులే అవని అని చెప్పి సుజాత కంటతడి తుడుచుకుంటుంది నువ్వు ఫోన్ మర్చిపోయావు అక్క ఇద్దామని వచ్చాను అని అవని చెప్పి చెప్తూ ఉంటుంది సరే అవని ఇక్క బయలుదేరుతాము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే అక్షయ ఏంటమ్మా కంట వెంట తడుంది అని చెప్పి అవని అడుగుతుంటే ఏం లేదులేమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది అవని బయలుదేరతాము నువ్వు జాగ్రత్త అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది ఇక అక్షయ్ వాళ్ళు వెళ్ళిపోగానే అవని ఒంటరిగా కూర్చుని అక్షయ్ అన్న మాటలు గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది మరివైపు సత్య ఆలోచిస్తూ ఉంటాడు ప్రభావతి సత్య వెళ్ళి ఒరే సత్య డిన్నర్ చేదురా అని చెప్పి పిలుస్తూ ఉంటే సత్య వినిపించుకోకుండా ఆలోచిస్తూ ఉంటాడు ఒరే సత్య నిన్నేరా పిలుస్తుంది అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది అయినా ఈ మధ్య నీ ఆలోచనలు మరీ మూర్ఖంగా ఉన్నాయిరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది అమ్మ నువ్వే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారమ్మా అని సత్య అంటూ ఉంటాడు అమ్మను కాబట్టే నీ మనసును అర్థం చేసుకుని మాట్లాడుతున్నానని ప్రభావతి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా అవనిపైన అనుమానంతో ఆ వేదవతి అవనే కూతురు అక్షయ్ని తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ చేయించింది అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు అంటే ఏంట్రా ఆ అక్షయ నీకు అవనికి అనుకుంటుందా ఏంటి ఆ వేదవతి అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది ఆ అక్షరాల ఆ వేదవతి గారి మనసులో అదే ఉందమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అయినా సరే డిఎన్ఏ టెస్ట్లో అక్షయ శ్రీకర్కి అవనికి పుట్టిన కూతురని తెలుస్తుంది ఇది అవనికి ఒక అగ్ని పరీక్ష అక్షయ తన మనవరాలను తెలియకని ఆ వేదవతికి బుద్ధి వస్తుంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది డిఎన్ఏ టెస్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని తెలిసినా కూడా ఆ వేదవతి మరో కారణం చూపించి అవనిని తప్పుగా చూపించాలని చూస్తున్నారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అందుకే అమ్మ డిఎన్ఏ రిపోర్ట్స్ తప్పుగా రావాలని కోరుకుంటున్నానని సత్య చెప్తూ ఉంటాడు అంటే ఏంట్రా సత్య అవనికి ఇది ఒక అగ్ని పరీక్ష తప్పుగా వస్తే ఎలా చెప్పు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది తప్పుగా వస్తేనే కదమ్మా అవని ఇంటికి తీసుకొచ్చుకొని సంతోషంగా ఉంచగలను ఆ ఇల్లు చూడటానికి మాత్రమే సాంప్రదాయాలు విలువలు కలిగిన ఇల్లు దాంట్లో మనుషులకి ఒక్కరికి కూడా సాంప్రదాయాలు గౌరవాలు అని ఉండవు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఒరే సత్య డిఎన్ఏ టెస్ట్లో అక్షయ్ శ్రీకర్ కూతురని తెలిస్తేనే అవని సీత అవుతుంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది అవని సీతైనా కూడా శ్రీకర్ రాముడు కాలేవడమ్మ ఎప్పటికీ ఆవినిని అనుమానిస్తూనే ఉంటాడని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఎందుకురా నువ్వు రావణాసురులా తయారవుతున్నావు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది రావణాసురుల ఎందుకు తయారవుతున్నానమ్మా అవనికి తాలి కట్టి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నానని సత్య చెప్తూ ఉంటాడు అవుని ఆ ఇంట్లో ఉంటే సంతోషంగా ఉండదమ్మా ఇంట్లో ఉంటే సంతోషంగా ఉంటుంది అందుకే డిఎన్ఏ రిపోర్ట్ తప్పుగా రావాలని కోరుకుంటున్నానని సత్య చెప్తూ ఉంటాడు అవని శ్రీకర్ నుంచి విడిపోయిన తర్వాత అవనిని శ్రీకర్ కంటే బాగా చూసుకుంటాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే ప్రభావతి కోపంగా సత్య వైపు చూస్తూ ఉంటుంది రామ భోజనం చేద్దామని చెప్పి సత్య పిలుస్తూ ఉంటాడు ఇక మరోవైపు పోలీసులు వేదవతి ఇంటికి వస్తారు వసంత పోలీసులను చూసి ఏంటి ఎస్ఐ గారు ఇంటికి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటే అర్జెంటుగా వేదవతి గారితో మాట్లాడాలి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు రండి లోపలికే వసంత పిలిచి అమ్మ అమ్మ నీతో మాట్లాడటానికి పోలీసులు వచ్చారని చెప్పి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్